ప్రశాంతంగా కనిపించే మాజీ మంత్రి పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై ఫైర్ అయ్యారు. వాడి వేడి మాటలతో దనుమాడారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే తెలంగాణ పది సంవత్సరాలు వెనక్కిపోయిందని ధ్వజమెత్తారు. ఆదరణకు సాధ్యం కాని నాలుగు వందల ఇరవై హామీలతో గద్దెనెక్కిందని, చేతకాని పాలనతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తుందని దుయ్యబట్టారు. ఇక తెల్లారిలేస్తే కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ను అనడమే పనిగా పెట్టుకుని అభివృద్ధి సంక్షేమాన్ని అటకెక్కించారని నిప్పులు చెరిగారు. రాబోయే ఎన్నికలు ఆషామాషి కాదని, తెలంగాణ గొంతుక పార్లమెంటులో వినిపించాలంటే అది బీఆర్ఎస్తోనే సాధ్యమని, బీఆర్ఎస్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించుకొని పార్లమెంటుకు పంపించాలన్నారు. పార్లమెంటు ఎన్నికల కోడ్ కూయడంతో ప్రధాన పార్టీలన్నీ అలర్ట్ అయ్యాయి. ఎన్నికల్లో గెలిపే ప్రధాన ధ్యేయంగా ప్రణాళికలను రచిస్తూ శ్రేణులను సిద్ధం చేస్తున్నాయి. పెద్దపల్లి లోక్సభ పరిధిలో కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు ఎవరో ఇప్పటికీ స్పష్టత రాకపోయినప్పటికీ బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ తన ప్రచారాన్ని మొదలుపెట్టారు. గెలిపే ధ్యేయంగా కార్యకర్తలను ఎన్నికల యుద్ధానికి సిద్ధం చేస్తున్నారు. తాజాగా మంతిని, కమాన్పూర్, సెంటినరీ కాలనీ, ముత్తారం మండలాలకు చెందిన ముఖ్య కార్యకర్తలతో వేరువేరుగా సమావేశమైన కొప్పుల ఎన్నికల వేళ కార్యకర్తలు తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. బీఆర్ఎస్ ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్న కొప్పుల బీజేపీ, కాంగ్రెస్ వైఖరిని గడప గడపకు తీసుకెళ్లి బీఆర్ఎస్ గెలుపుకు బాటలు వేయాలని పిలుపునిచ్చారు. వంద రోజులు పూర్తవుతున్నా ఇప్పటి వరకు ఇచ్చిన హామీలను అమలు చేయలేని చేతగాని ప్రభుత్వం కాంగ్రెస్ అని ఎద్దేవా చేశారు కొప్పుల. కేసీఆర్ పాలనలో తెలంగాణ అన్ని రంగాల్లో యావత్ దేశానికే రోల్ మోడల్గా నిలిస్తే కాంగ్రెస్ పాలనలో తెలంగాణ పది సంవత్సరాల వెనుకకు పోయిందన్నారు. భూమిపైనే అద్భుతమైన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి రైతులకు సాగునీటికి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకున్న ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానిదని, కాంగ్రెస్ పాలనలో సాగునీరు లేక పంటలు ఎండిపోయే పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు, సబ్బండ వర్గాల సంక్షేమం కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టి అర్హులైన ప్రతి గడపకు అందించిన ఘనత మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. కాంగ్రెస్ మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చి ప్రజా సంక్షేమాన్ని, అభివృద్ధిని పట్టించుకోవడం లేదని విమర్శించారు. ఇక తెల్లారి లేచింది మొదలు రాత్రి పడుకునే వరకైతే కాళేశ్వరం ప్రాజెక్టు లేకపోతే కేసీఆర్ను అనడం తప్ప కాంగ్రెస్ పాలకులు చేసింది ఏమీ లేదన్నారు. వరదలతో కాళేశ్వరం ప్రాజెక్టులోని ఒక పిల్లర్ కుంగిపోతే మొత్తం ప్రాజెక్టు కుంగిపోయినట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని నిప్పులు చెరిగారు. సాగునీరు కావాలని రైతులు రోడ్డెక్కినా హామీల అమలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నా పట్టించుకునే నాథుడు లేకుండా పోయాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటు కాంగ్రెస్ అటు బీజేపీల తీరును ప్రజలు గమనిస్తున్నారని, రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు.
ప్రాజెక్టులని చిత్రీకరించే వాళ్ళ ప్రజల్లో మనసులో పటాక మరి విష బీజాన్ని నాటి ఇలా ఏమైంది, వాళ్ళు నమ్మే పరిస్థితి వచ్చింది. దానికి తోడు ఈ దరిద్రపు ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అబద్ధపు ఆరు గ్యారంటీలు కూడా ప్రజల్లో పడ్డ వాళ్ళు ఓ రెండు సంవత్సరాల నుంచి బాగా ప్రచారం చేయడం వల్ల ప్రజలు కూడా నమ్మి ఇంకేదో కొత్తదనం చూస్తామనే ఉద్దేశంతో ఓట్లు వేసి మూడో నెల ఒక్క పెన్షన్ ఒక్క నెల పెన్షన్ ఇబ్బంది అయిపోయింది. ఒక్కరా ఇద్దర నలభై ఆరు లక్షల మంది ఇలా పెన్షన్ కోసం ఎదురు చూసే పరిస్థితి. మీరు చెప్పిన మాటేనా, ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తారీఖు జీతం ఇచ్చిందా? కాలువ నిన్న నీళ్లు వచ్చుడు, ఒక్కోసారి అయితే ఫోన్లు చేసి సార్ అరే కోతలకు హార్వెస్టర్ మిషన్ కి నీళ్ళు అడ్డమత్తానే జర కాలువ బంద్ అంటాను. హండ్రెడ్ పర్సెంట్ కంటిన్యూ గుంజొచ్చు. నువ్వు ఇదివరకు ఈ పోయిన సంవత్సరం ఏ విధంగానైతే రాష్ట్రం అంతా నీళ్లు ఉన్నాయో ఆ విధంగా ఇచ్చేటువంటి అవకాశం ఉండంగా ఓ ఆ పిల్లర్ సాగు చూపించి.
మాయమైపోయినట్టే అయిపోయింది. కేసీఆర్ మొన్న అన్నట్టు కాటుక స్విచ్ బంద్ చేసినట్టు అయిపోయింది. ఒక నీళ్లు గోదావరిలోనే కాదు, అసలు బోర్లు ఎండిపోతున్నాయి. ముఖ్యమంత్రి గారు ఇవాళ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు అప్పులు చేసిండని చెప్పిండు. అప్పులు ఉన్నాయని తెలిసే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు, అవునా కాదా? హామీలు అప్పులు ఉన్నాయని తెలిసే ఇచ్చిండు కదా. ఇవాళ పథకాలు ఇవ్వమంటే అప్పులు అని చెప్తున్నారు. సరే, జనవరి ఆరో తారీఖు నాడు ఇంటర్వ్యూలో కూర్చొని నేను రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని జనవరి ఆరో తారీఖు నాడు చెప్పిండు. నెల రోజులు అంటే ఇవాళ మనం ఏ తారీఖులు ఉన్నాం ఒకసారి ఆలోచించి. ఐదు వందల రూపాయల గ్యాస్ వచ్చిందా? గ్యాస్ రాకపోడు కాక సంవత్సరానికి గ్యాసులు ఎన్ని ఇస్తారో ఇప్పటి వరకు ఒక లెక్క చెప్పలే వాళ్ళు. సంవత్సరానికి ఎన్ని ఇస్తారో చెప్పలే. ఆ గ్యాసుకు ఐదు వందలు గ్యాస్ ఏజెన్సీకి ఇస్తారా, మనకు డైరెక్ట్ ఇస్తారా చెప్పలేదు. మాట్లాడుకునే అవకాశం ఈశ్వరన్న మనకి ఎంపీగా దొరికిండు. ఆయనను గెలిపించుకున్న తర్వాత ఇంకా సునాయాసంగా మీరు గిట్ల కండు వేసుకొని నిలబడితే అయిపోయా. మీ ఎంబడి ఎంబడి తిరిగి ఈ ప్రభుత్వంతో అన్ని పథకాలు అమలు చేసే దిశగా ప్రజలకంటూ ఒక వ్యక్తి ఉండాలంటే అది గులాబీ పార్టీ అనేది ఇప్పటికే నిర్ణయం ప్రజలు కనుక.